Hi friends, welcome to my channel మీ తెలుగు అమ్మాయి. సో డే వన్ రోజు సన్సెట్ సరిగా క్యాప్చర్ చేయలేకపోయామని డే టూలో అయినా సన్ రైజ్ చూద్దామని వెళ్ళాము. కానీ ఎప్పుడు నాకు జరిగేదే, నేను ఎప్పుడు సన్ రైజ్ సన్సెట్ చూద్దామన్నా ఆ రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది. ఈరోజు వర్షం పడలేదు కానీ సన్ మాత్రం రాలేదు, దాక్కున్నాడు అనమాట మబ్బుల్లో.
సన్ ఎలాగో రాలేదు కదా అని ఇంకా నేనే బీచ్.
ఇట్లా సన్ని గీసాను అనమాట, ఏదో సాటిస్ఫాక్షన్ కోసం. సో ఇంకా మనం డే టూలో అయితే Gokarna వెళ్తున్నాం. Gokarna మురుడేశ్వర్ నుంచి టూ అవర్స్ టైం పడుతుంది. డైరెక్ట్ బస్సెస్ కావాలంటే హైవే మీదకి వెళ్ళి క్యాచ్ చేయాలి, బట్ ఫ్రీక్వెన్సీ తక్కువ. అదే లోకల్ బస్ స్టాండ్లో అయితే డైరెక్ట్ బస్సెస్ ఉండవు, కానీ మనం కుమ్టా వెళ్ళి కుమ్టా నుంచి Gokarna వెళ్ళాలన్నమాట. గోకర్ణలో అయితే కవర్ చేయాల్సిన ప్లేసెస్ వచ్చేసి మహాబలేశ్వర్ టెంపుల్ అండ్ వినాయకుడి టెంపుల్ ఒకటి ఉంది, and Gokarna main beach, Om beach. బీచెసే చాలా ఎక్కువ అక్కడ. అండ్ Gokarna నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ డిస్టెన్స్లో యానా కేవ్స్ అని ఉంటుంది. ఆ కేవ్స్ కూడా చాలా బాగుంటాయి, కానీ మేము కవర్ చేయలేకపోయాము, ఆ దర్శనం కొంచెం లేట్ అయింది. మేము ముందే అనుకున్నాం అనమాట దర్శనం టైంని బట్టి కవర్ చేద్దాము అని. ఇక్కడ టెంపుల్స్లో మాత్రం ఫుల్ రిస్ట్రిక్షన్ అనమాట, ట్రెడిషనల్గానే రావాలి ఖచ్చితంగా. జెంట్స్ అయితే పంచలోనే రావాలి అండ్ లేడీస్ అయితే traditional wear like churidar, sari అలాగా. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మహాబలేశ్వర్ టెంపుల్కి మురుడేశ్వర్ టెంపుల్కి ఒక కనెక్షన్ ఉంది అని. అసలు అదేంటో ఇప్పుడు చూద్దాం. త్రేతాయుగం నాటి స్టోరీ అన్నమాట ఇది. రావణాసురుడు తెలిసిందే కదా శివభక్తుడని. అతను ఘోరమైన తపస్సు చేసి ఆత్మలింగంని సంపాదించాడు. కానీ శివుడు ఒక షరతు పెట్టాడు, సూర్యాస్తమయం లోపు నువ్వు ఆత్మలింగం కింద పెడితే అది నీకు దక్కదు, భూమిలోకి వెళ్ళిపోతుంది అని. అసురుడేమో తన లంకలో ఇది పెట్టాలి, అప్పుడు అందరికీ మంచి జరుగుతుంది, లైక్ తనకి ఎక్కువ పవర్స్ వస్తాయి అనుకుంటాడు. ఇదంతా తెలుసుకున్న విష్ణుమూర్తి ఏమో మాయ చేసి సూర్యాస్తమయం అయ్యేలాగా చేస్తాడు. సూర్యాస్తమయం అవ్వగానే ఆబ్వియస్గా సంధ్య మార్చుకోవడానికి వెళ్తారు కదా లైక్ దేవతలు. అప్పుడే అక్కడికి నారదుల వారు ఒక చిన్న బాలుడి రూపంలో వస్తాడనమాట. ఇదంతా తెలియక రావణాసురుడు దాన్ని కింద పెట్టలేక ఆ బాలుడికి ఇస్తాడు. బాలుడేమో నేను మూడు సార్లు పిలుస్తాను, పిలి పిలిచినప్పుడు రాకపోతే నేను కింద పెట్టేస్తానని చెప్తారు. కానీ రావణాసురుడు సంధ్య మధ్యలో ఉండగా రాలేకపోతాడు, త్రీ టైమ్స్ పిలిచినా కూడా. అప్పుడు ఇది కింద పెట్టేస్తాడనమాట. అప్పుడు ఇంకా ఆత్మలింగం భూమిలోకి వెళ్ళిపోతుంది. కానీ సూర్యాస్తమయం అంతా మాయ అని రావణాసురుడు తెలుసుకుంటాడు. అప్పుడు కోపంతో ఆత్మలింగంని బయటికి తీయడానికి ట్రై చేస్తారు. తీసే క్రమంలో కొన్ని ముక్కలైతే విరిగి పడతాయి. అలానే మురుడేశ్వర్లో ఒకటి పడింది. సో అది మురుడేశ్వర్ టెంపుల్గా తయారైంది. ఒరిజినల్ ఆత్మలింగం ఉన్న టెంపుల్ అయితే ఇదే మహాబలేశ్వర్ టెంపుల్. ఇక్కడ మనం ఆత్మలింగంని డైరెక్ట్గా కూడా చూడొచ్చు. అది దర్శనం ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందంట. కానీ మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి మేము ఆ దర్శనం చేసుకోలేదు. కానీ చాలా పవర్ఫుల్ అంట ఈ టెంపుల్.
దర్శనమయ్యి బయటికి రాగానే మీకు బీచ్కి వెళ్ళే వే కనిపిస్తుంది. సో ఇది Gokarna మెయిన్ బీచ్ అనమాట. ఈ స్ట్రీట్ అంతా షాపింగే, లైక్ దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ చాలా ఉన్నాయి, షాపింగ్ చేసుకోవచ్చు. అలా షాపింగ్ చేస్తూ వెళ్తే బీచ్ కనిపిస్తుంది. సో దీన్ని Gokarna మెయిన్ బీచ్ అంటారు. జస్ట్ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. మురుడేశ్వర్లో ఎలా పక్కనే బీచ్ ఉంటుందో ఇక్కడ కూడా అంతే. బీచ్ అంటే ఆబ్వియస్గా తెలిసిందే, భలే ఆడుకుంటాం కదా, ఎంజాయ్ చేస్తాము. ఎంత ఎండగా ఉందంటే లిటరలీ, కానీ చాలామంది అలానే ఆడుకుంటున్నారు ఎండలో. ట్యాన్ అయిపోయాను నేనైతే. కానీ బీచ్ అంటే నాకు చాలా ఇష్టం, నేను చాలా ఎంజాయ్ చేస్తాను. అలా కూర్చొని ఎంతసేపు బీచ్లో కూర్చోమన్నా కూర్చుంటాను. జస్ట్ అలా ఆడుకున్నాం కానీ మొత్తం ఏం తడవలేదు, మళ్ళీ జర్నీ చేయాలి కాబట్టి. మీరు బీచ్కి వెళ్తే ఫస్ట్ చేసే థింగ్ ఏంటి నాకు కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ గవ్వలు ఏరుకుంటాను, నాకు చాలా ఇష్టం వెరైటీ వెరైటీగా ఉంటే. తర్వాత ఇలా పేర్లు రాసుకొని ఆడుకుంటాను అనమాట. గోకర్ణలో లైన్గా ఫోర్ టు ఫైవ్ బీచెస్కి ట్రెక్కింగ్ ఉంటుంది. లైక్ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సన్సెట్ చూడొచ్చు. నాకు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది అనమాట ట్రెక్కింగ్. మేమైతే ఏం వెళ్ళలేదు, అన్ని బీచెస్ ఒకటేలా ఉంటాయి కదా, ఏదైనా ఒకటే బీచ్, మొత్తం ఒకటే సీ, జస్ట్ ఏరియాని బట్టి నేమ్స్ డిఫర్ అవుతాయి అంతే. తర్వాత నేను కొన్ని పిక్స్ తీసుకొని రీల్స్ అయితే చేశాను, తర్వాత పోస్ట్ చేస్తాను చూడండి. ఇంకా బాగా ఆకలేస్తుందని లంచ్ కోసం వెతుకుతుంటే బీచ్ దగ్గరలోనే ఒక రెస్టారెంట్ కనిపించింది. నిజంగా చాలా బాగుంది, లైక్ మన ఆంధ్ర ఫుడ్ లాగా అనిపించింది. మేమైతే మీల్స్ ఆర్డర్ చేసుకున్నాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి. Bye bye.